స్టాండ్లో పల్లె వెలుగు బస్సు చోరీ. ఏకంగా బస్టాండ్లో ఉన్న ఆర్టీసీ బస్సునే చోరీ అయితే చేయడం జరిగింది. ఇది మనకి నెల్లూరు జిల్లాలో ఏకంగా ఆర్టీసీ బస్సును చోరీ చేయాలని ప్లాన్ చేశారు ఓ ప్రబుద్ధుడు. అది బెడిసి కొట్టడంతో పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. వివరాల్లోకి వెళ్తే ఆత్మకూరు డిపోనకు చెందిన ఆర్టీసీ బస్సు రాత్రి నెల్లూరుకు చెల్లింది వెళ్ళింది. నెల్లూరులోని ఆత్మకూరు బస్టాండ్లో పార్క్ చేసి రెస్ట్ రూమ్లో నిద్రపోయారు. తెల్లారేసరికి బస్సు కనిపించకపోవడంతో వెంటనే అలర్ట్ అయ్యి డ్రైవర్ జిలాని ఆర్టీసీ అధికారులకు సమాచారం అందించారు. చోరీకి గురైన బస్సు బుచ్చిరెడ్డిపాలెం టోల్గేట్ వద్ద సీసీ కెమెరాలో రికార్డు అయినట్లు గుర్తించిన పోలీసులు ఫిర్యాదు చేశారు. నెల్లూరు పాలెం సర్కిల్ వద్ద పోలీసులు బస్సును ఆపి దొంగను అదుపులోకి తీసుకున్నారు. చోరీకి ప్రయత్నించిన వ్యక్తిని విడవలూరు మండలం కంచర్ల గ్రామానికి చెందినట్లుగా బిట్రగుంట కృష్ణగా పోలీసులు అయితే గుర్తించారు. సో మొత్తం మీద ఆర్టీసీ బస్సునే హైజాక్ ఇక్కడ దొంగతనం చేయాలని ప్లాన్ చేసి ఏకంగా దొంగతనం చేసి తీసుకెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఎలాగైతే పోలీసులు అయితే పట్టుకోవడం జరిగింది. సో ఇది ప్రజెంట్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులో కూడా భద్రత లేకుండా దొంగలు అయితే ఇలా యాక్ట్ చేస్తూ ఉన్నారన్నమాట, పట్టుకెళ్ళిపోతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.